జై భీమ్, జై పూలే, జై భారత్, జై మూల నివాసి. నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉంటున్న ఏడు నియోజకవర్గాల ఓటర్ మహాశయులందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలారా, మే 13 పార్లమెంటుకు జరగబోయే ఎలక్షన్స్లో మీరు మరి ఎటువంటి వాటికి లొంగకుండా సామాన్యులు, నిజాయితీ పరులు, యువకులు ఎవరైతే మీ ప్రాంతాలలో పోటీ చేస్తున్నారో వారికి మీ మద్దతును మీరు ఇవ్వాలని, వారిని ప్రోత్సహించాలని, అప్పుడే మరి బడుగు బలహీన వర్గాల నుండి సామాన్యులు రాజకీయాల్లో కూడా రాణించగలరనే ఒక నమ్మకం వాళ్ళకు కలుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి, విన్నతి చేస్తూ ఉన్నాను. డబ్బున్న వారిని, రాజకీయ వారసత్వం కలిగిన వారిని దయచేసి ప్రోత్సహించకండి. సామాన్యులను మీరు ప్రోత్సహించండి. మరి నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థులుగా కాంగ్రెస్ నుండి జీవన్ రెడ్డి గారు, ఆయన వయసు 73 సంవత్సరాలు. అలాగనే బాజిరెడ్డి గోవర్ధన్ గారు బీఆర్ఎస్ నుండి పోటీ చేస్తున్నారు. ఆయన వయసు 69 సంవత్సరాలు. అలాగే బీజేపీ అభ్యర్థి శ్రీ ధర్మపురి అరవింద్ గారు, ఆయన వయసు 48 సంవత్సరాలు. నేను బహుజన్ ముక్తి పార్టీ తరపు నుండి మరి నేను కూడా పోటీ చేస్తున్నాను. నా వయసు 38 సంవత్సరాలు. కాబట్టి దయచేసి ప్రజలందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఆలోచించండి. మరి రేపటి భవిష్యత్తుకి మరి యువత కారణమని పెద్దలు చాలామంది చెప్తూ ఉంటారు. మరి యువత ముందుకు వస్తున్నప్పుడు మరి పెద్దలు, అనుభవజ్ఞులు, 40-50 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నవారు ఎందుకు సామాన్యుల వంటి మమ్మల్ని ఎందుకు మీరు ప్రోత్సహించట్లేదు?
మాకు మీకున్న అనుభవం మాకు లేదు, మేము ఒప్పుకుంటాం. అలాగనే మీకున్న డబ్బు మా దగ్గర లేదు, మీకున్న పార్టీల బలగము బలము మా దగ్గర లేదు. అయినా కూడా ధైర్యముతో మరి పోటీ చేయాలని, అలా మాలాగే ఇంకొందరు కూడా ఈ రాజకీయాలకు రావాలని ఒక స్ఫూర్తిదాయముతో మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రజలారా, మీరు ఒకసారి ఆలోచించండి. ధర్మపురి అరవింద్ గారు, బాజిరెడ్డి గోవర్ధన్ గారు, అలాగే జీవన్ రెడ్డి గారు కూడా మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్స్లో పోటీ చేసి మరి ప్రజలు వారిని ఓడించారు. నిజంగా వారి వారి ప్రాంతాల్లో వారు అభివృద్ధి చేసుంటే ఈ ముగ్గురిని మరి ఎమ్మెల్యేగా గెలిపించేవారే కదా. మరి ఎందుకు ప్రజలు వీరిని ఓడగొట్టారు అంటే వీళ్ళు వాళ్ళ నియోజకవర్గానికి ఏమీ చేయలేదు. నేను ఒకటే అడుగుతున్నా, Right to Education Act 2009 ప్రకారము ఎంతమంది బడుగు బలహీన పిల్లలను మరి ప్రైవేటు విద్యాలయాల్లో మీరు చేర్పించే విధంగా కృషి చేశారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అంతేకాదు, మీరు మరి ఏమేమి మరి రాష్ట్ర ప్రభుత్వం నుండి అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం నుండి అయితేనేమి ఏమి నిధులు ప్రజలకు తీసుకొచ్చారు అని నేను ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. దయచేసి ప్రజలారా, మీరు గమనించండి. ఈ 20 రోజులే మీ చుట్టూ తిరుగుతారు. ఏ విధంగా మరి బెల్లం ఉంటే ఏ విధంగా ఈగలన్నీ వాలుతాయో, ఎలక్షన్ల మట్టుకే మీరు మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆ తర్వాత మీ దగ్గరికి రారు, మీ సమస్యలను పరిష్కరించరు. దయచేసి ఓటర్ మహాశయులను నేను ఒకటే విజ్ఞప్తిస్తున్నా, దయచేసి మీరు ఒకసారి సామాన్యులకు అవకాశం ఇవ్వండి. విద్యావంతులకు, యువకులకు మీరు ఒక అవకాశం మీరు ఇవ్వమని మరి నేను విజ్ఞప్తిస్తున్నాను. మీరు ఖచ్చితంగా ఈసారి ప్రజలందరూ కూడా ఓటు వేయడానికి అందరూ కూడా కదిలి రావాలి. వచ్చి మరి ఈ డబ్బున్న రాజకీయ నాయకులకు, మరి కుటుంబ వారసత్వం కలిగిన ఈ రాజకీయ నాయకులకు, అలాగనే కుల పిచ్చి, మత పిచ్చి కలిగిన ఈ రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పాలని మరి నేను కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు. జై భీమ్.